మెగా DSCలో భీమవరం నుంచి శిక్షణ పొంది 108 మంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం గొప్ప విశేషమని రాష్ట్ర public account committee chairman MLA Pulaparthi Ramanjaneyulu అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం Shri Vijetha institute of line and online coaching test series ను ఉపయోగించుకుని 108 మంది ప్రభుత్వ టీచర్ ఉద్యోగాలు సాధించిన సందర్భంగా ఆదివారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో విజయోత్సవ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వివిధ కేటగిరీల వారీగా 1, 2, 3, 4, 6, 8వ ర్యాంకులతో విజయభేరి మోగించడం హర్షించదగ్గ విషయమని, ఇటువంటి అద్భుతమైన విజయాలతో బోధన అందించిన శ్రీ విజేత ఇనిస్టిట్యూట్ వారిని అభినందించారు. Institute chairman Gudise Kanakaiah, director Gudise Ramu మాట్లాడుతూ జిల్లా టాప్ ర్యాంకులతో 108 మంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన సంస్థ శ్రీ విజేత ఇనిస్టిట్యూట్ అని అన్నారు.
2021లో కొమరాడికి చెందిన జి రాము విజేత ఇనిస్టిట్యూట్ మేమే ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉద్యోగ అవకాశాలు పెంపొందించడానికి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. దానిలో భాగంగా మెగా DSCకి 108 పైగా టీచర్ పోస్టులు దీంట్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళు సెలెక్ట్ అవటం గొప్ప విశేషం. 108 మంది ఒక ఇన్స్టిట్యూట్ నుంచి సెలెక్ట్ అవ్వ 1500 మంది, 15,000 మంది టీచర్ పోస్టులు ఇస్తే దాంట్లో విజేత ఇనిస్టిట్యూట్ నుంచి 108 మంది సెలెక్ట్ అవటం చాలా సంతోషకరమైన విషయం. వారికి ఈ ఇన్స్టిట్యూట్ పెట్టిన రాము గారికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి మీ టీచర్లుగా మంచి ఉపాధ్యాయులుగా పేరు తెచ్చుకోవాలని, ఈ రాష్ట్రానికి ఈ దేశానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి.
2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు వెళ్లే ముందర నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పేసి ఒక ప్రసారంలో తీసుకొచ్చారు. దానిలో భాగంగా మెగా DSC 16,000 మందిని నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా ఎక్కడా ఏ తప్పు జరగకుండా దేశంలోనే ఒక అవినీతి మరక లేకుండా మరి మెగా DSCని సెలెక్ట్ చేయడం సామాన్య విషయం కాదు. ఇది చాలా కష్టమైన పని. అటువంటి పనిని పూర్తి చేసి మొన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి చేతి మీదుగా మరి అందరూ కూడా సెలెక్ట్ అయిన అందరూ కూడా ఈ సర్టిఫికేట్లు ఇవ్వడం వాళ్ళ కుటుంబాలలో ఎంతో ఆనందంతో పాటు ఆంధ్రప్రదేశ్లో ప్రతి సంవత్సరం కూడా DSC చేస్తానని హామీ ఇవ్వడం చాలా ప్రజలందరూ హర్షించదగ్గ విషయం, నిరుద్యోగులందరూ హర్షించదగ్గ విషయం ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. అలాగే మన భీమవరం నియోజకవర్గం సంబంధించి మన రాము మరి ఎప్పటి నుంచో ఒక కోచింగ్ సెంటర్ని పెట్టి విజేత కోచింగ్ సెంటర్ పెట్టి దాంట్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళు సుమారుగా 108 మంది సెలెక్ట్ అయ్యారంటే ఆంధ్రప్రదేశ్లో ఇంతమంది జనంలో 108 మంది ఈయన కోచింగ్ సెంటర్ అంటే ఇది చాలా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. రాబోయే రోజుల్లో కూడా భీమవరం నియోజకవర్గం నుంచి, పశ్చిమ గోదావరి నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కీలకమైన పొజిషన్ ఉండాలని చెప్పి కోరుకుంటూ రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అందరూ రాష్ట్రంలో అందరికి కూడా నిరుద్యోగులకు కానీ అలాగే ప్రజలకు కానీ అన్ని కూడా అన్ని విషయాల్లో అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ ముందుకు తీసుకెళ్తారని సందర్భంగా తెలియజేస్తున్నాను.